ఎట్లా వాళ్ళు?
సారు తల్లితోటి గొడవ పెట్టుకున్నారు. గొడవ పెట్టుకొని తల్లి ఏ పిల్లగాళ్ళు రోజు ఉంటారు కదా అని ఇంటికాడనే ఉంటారు కదా అని ఆ అమ్మ ఒకవేళ కైకిలి పోయింది. కైకిలి పోయిన వాళ్ళే ఇక నేను మేకలు నిడుచుకొని పోయినా. పోయిన వాళ్ళే నాలుగు గంటలకు నాకు ఫోన్ చేసింది పిల్ల. ఎక్కడ పోతారమ్మా అంటే, లేదు ఇక్కడ పాపకపల్లి మా దోస్తు ఇంటికాడ చదువుకుంటానా, నేను ఏడు గంటలకు వస్తా మా మమ్మీతో చెప్పు అన్నారు సార్.
ఉమ్.
అంతే సార్.
చెప్పన్నా, ఎప్పుడు ఎన్ని గంటలకు మీకు తెలిసింది?
నాకు నాలుగు గంటలకు ఫోన్ చేశారు సార్.
ఎక్కడ మీది ఏ ఊరు?
గోపాలపురం.
గోపాలపురం.
నేను మేకల కాడ ఉన్నా,
గోపాలపురం వాయిలాల.
వాయిలాల గోపాలపురం.
ఓకే.